నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు వేమూరి సత్యనారాయణ గారు రాసిన అమ్మకు ఆహ్వానం అనే కథను విందాం. సాయంత్రం పార్కులో ముచ్చట్లు ముగిశాక ఇంటికి రాబోతూ హరగోపాల్ని అడిగాను, రేపు పుస్తకావిష్కరణకి వస్తున్నారుగా అని. లేదండి, రాత్రికి బయలుదేరి బందరు వెళ్తున్నాను ఫ్యామిలీతో. రేపు మా అమ్మ ఆబ్దికం. ఆమె పోయి 10 ఏళ్లయింది, ఇన్నాళ్ళు కుదరలేదు. ఈసారైనా తప్పకుండా మా 5గురు అన్నదమ్ములం, 2 సిస్టర్స్ అందరం ఉండేలా 3 నెలల ముందే ఏర్పాట్లు చేసుకున్నాం అన్నాడాయన. సరే వచ్చాక కలుద్దాం అని చెప్పి మిగతా మిత్రుల దగ్గర కూడా సెలవు తీసుకుని బయలుదేరిపోయాను నేను. ఇంటికొచ్చి స్నానం చేసి భోజనాలు కూడా అయ్యాక తీరిగ్గా కూర్చుని టీవీ పెట్టి వెతుకులాట మొదలెట్టి చివరికి అమితాబ్, శశి కపూర్ నటించిన పాత సినిమా దీవార్ దగ్గర ఆగాను. కాసేపటికి పనులు ముగించుకుని వచ్చి పక్కన కూర్చుంది నా శ్రీమతి లక్ష్మి. 10 నిమిషాలు కాకుండానే రిమోట్ తీసుకుని సౌండ్ కాస్త తగ్గించింది. నాతో ఏదో మాట్లాడటానికి అదో సంకేతం. అది నాకు తెలుసు. ఏమిటన్నట్లు చూశాను. ఫిబ్రవరి 3 సంగతి మర్చిపోయారా అంది. ఎందుకు అలా అందో అర్థం కాలేదు నాకు. ఏం మర్చిపోయాను అన్నాను సందేహంగా చూస్తూ. అత్తయ్య పోయిన రోజు కదా, డేట్ మర్చిపోయారా? చాచి లెంపకాయ కొట్టినట్టు అనిపించింది. సాయంత్రం హరగోపాల్ వాళ్ళ అమ్మ విషయం చెప్పినప్పుడు కూడా జ్ఞాపకం రాలేదు నాకు. అవునా, అమ్మ పోయి సంవత్సరం అవుతోందా? మేరా పాస్ మా హై అంటున్నాడు శశి కపూర్ టీవీలోంచి. సిగ్గనిపించింది. సారీ లక్ష్మి, అస్సలు గుర్తు రాలేదు అని నసిగాను. సరేలేండి, రేపు పంతులు గారితో ఒకసారి మాట్లాడి కనుక్కోండి. ఒక్కోసారి తిథుల ప్రకారం డేట్ మారుతూ ఉంటుంది సంవత్సరికం చేయటానికి అంది లక్ష్మి. నేనెప్పుడూ ఓడిపోయే సందర్భాలు ఇవి. ఆచారాలు, నమ్మకాల పేరుతో జరిపే ఈ క్రతువుల మీద నాకేమాత్రం నమ్మకం లేదు. దానికి వ్యతిరేకం కూడా. అయితే ఏమీ చేయకుండానూ లేను. ఇక్కడ పనిచేసేది ఆత్మీయమైన మానవ సంబంధాలు. అమ్మా నాన్నల కోసమో, భార్య కోసమో, బంధుమిత్రుల కోసమో నా ఇష్టాయిష్టాలతో పని లేకుండా వాళ్ళ నమ్మకాలని గౌరవిస్తూ వాటిని పాటిస్తూ వస్తున్నాను. ఎవరైనా పిలిస్తే ఆయా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను కూడా. వాళ్ళ మనసుకు కష్టం కలిగించడం ఇష్టం లేక ఈసారైనా గట్టిగా నిలబడాలనిపించింది. అలాంటివేమీ వద్దులే లక్ష్మి, ఏదైనా అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్లకు మంచి భోజనం ఏర్పాటు చేద్దాం. అంతేకాకుండా వాళ్లకు మరిన్ని సౌకర్యాల కోసం అమ్మ పేరు మీద ఒక 50,000 డొనేట్ చేద్దాం. అమ్మను అలా గుర్తు చేసుకుందాం అని కొంచెం స్థిరంగానే అన్నాను లక్ష్మితో.
చాలా మంచి ఆలోచనండి, అలాగే చేద్దాం. భోజనాలు బయట నుంచో ఆ అనాథాశ్రమం వాళ్ళతో చెప్పి ప్రత్యేకంగా చేయించో ఏర్పాటు చేద్దాం. అత్తయ్యకి ఇష్టమైన సున్నుండలు నేను ఇంట్లో చేస్తాను, తీసుకువెళ్దాం అంది లక్ష్మి. ఆ మాటల్లో నా నిర్ణయానికి తన మెచ్చుకోలు కనిపించింది నాకు. అంతేకాకుండా అమ్మయ్య ఇన్నాళ్లకు నాకు నచ్చని పని చేయటం లేదన్న రిలీఫ్ కూడా. ఆ రిలీఫ్ కొన్ని నిమిషాలు ముచ్చటే అయ్యింది. అయినా మనకు ప్రతి సంవత్సరం ఇలా చేసే ఆచారం ఎలాగో లేదు. మొదటి సంవత్సరమేగా చేసేది. మామయ్య గారికి ఎలాగో చేశాం గతంలో. ఇప్పుడు అత్తయ్య విషయంలో కూడా తేడా చూపటం బాగోదు. ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని తర్వాత అనాథాశ్రమానికి వెళ్ళి మీరు చెప్పినట్టుగా అత్తయ్య పేరుతో సాయం చేసొద్దామండి అంది లక్ష్మి మళ్ళీ. ఇంకేముంది, అవతల మనిషి సెంటిమెంట్ నమ్మకం నా మీద పనిచేశాయి. ఈ విషయంలో మళ్ళీ ఓడిపోయి అంగీకారంగా తలూపేశాను. పంతులు గారితో మాట్లాడితే పంచాంగం చూసి లెక్కలేసి జనవరి 27కే తిథుల ప్రకారం సంవత్సరికం చెయ్యాలని చెప్పాడు. అందుకు కావలసిన సరుకులన్నీ ఆయనే తెచ్చుకుని ఈ కార్యక్రమం నిర్వహించేలా ప్యాకేజ్ మాట్లాడుకున్నాం. పిలుపులు మొదలయ్యాక వీళ్ళని పిలవకపోతే ఏం బాగుంటుంది అని తనంటే, మరి వీళ్ళో అని నేనండం, ఇలా లిస్టు బాగానే పెరిగింది. అంతా అయిందనుకున్నాక కూడా ఫలానా వాళ్లను మర్చిపోవద్దండోయ్, అత్తయ్యకి వాళ్ళంటే చాలా ఇష్టం అని గుర్తు చేసేది లక్ష్మి. మేమున్న అపార్ట్మెంట్స్లోనే మరో ఫ్లాట్లో ఉంటున్న మా అబ్బాయి కోడలు పనుల్లో సాయపడుతూ దాదాపు మా ఇంట్లోనే గడిపేవారు. 2 రోజుల ముందు నుంచి ఒకరోజు ముందుగానే మా అమ్మాయి వచ్చింది తల్లికి సాయంగా ఉండటానికి. ఆ రోజు ఉదయమే నేను, నాతో పాటు ఇద్దరు జ్ఞాతులు అమ్మకి దహన సంస్కారాలు చేసిన శ్మశానం దగ్గరికే వెళ్ళి ఆ కార్యక్రమం ముగించుకున్నాం. తిరిగొచ్చాక కూడా ఇంట్లో చిన్న పూజ లాంటిది చేసి మా అమ్మ ఫోటోకి నమస్కరించి సంభావనలు తీసుకుని వెళ్లారు పంతులు గారు. మా ఇంట్లో ఇటువంటి కార్యక్రమాలప్పుడు బయట క్యాటరింగ్ ఆర్డర్ చేయడం అలవాటు లేదు. ఆ సమయానికి ముందే కొంతమంది దగ్గర చుట్టాలు వచ్చి అందరూ కలిసి వంటలు ఇంట్లోనే చేసే అలవాటు. పంతులు గారిని సాగనంపి వచ్చేసరికి వంటిల్లంతా సందడిగా ఉంది. పనులు జరుగుతున్నాయి. నేను స్నానం చేసి వచ్చి హాల్లో కూర్చుని అప్పటికే వచ్చిన బంధువులతో మాటల్లో పడ్డాను. వంటింట్లో నుంచి గిన్నెల సందడితో పాటు మాటలు వినపడుతున్నాయి. విసమమ్మ దోసకాయ పచ్చడి ఎంత బాగా చేసేదో అంటోంది గీత, మా బావగారమ్మాయి. అదేనా, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, బెల్లం వీటిని చేత్తో నలిపి కారం పచ్చడి చేసేది. ఎంత ప్రయత్నించినా నాకు కుదరలేదు. పాపం చివర్లో అలా నలపలేక మానేసింది. వేళల్లో సత్తువులేక ఆ పచ్చడి దాని రుచి అత్తయ్యతోనే పోయింది అంటోంది లక్ష్మి.
బంధువులు ఒక్కొక్కరు రావటం మొదలైంది. నా మిత్రులొస్తే నేను వాళ్లతో మాట్లాడుతూ కూర్చున్నాను. మిగతా అతిథుల బాధ్యత మా అబ్బాయి కోడలు చూసుకుంటున్నారు. గదిలో ఓ మూల టేబుల్ పైన గోడ కానించిన ఉన్న అమ్మ ఫోటో పూలదండతో అలంకరించి ఉంది. ఫోటో కింద భాగాన వచ్చిన వాళ్లలో కొందరు అమ్మకు నివాళులర్పిస్తూ వేసిన పూలరేకులు చిన్న గుట్టగా ఏర్పడ్డాయి. ఫోటో ముందు అమ్మకిష్టమైన పిండి వంటలు చిన్న చిన్న గిన్నెల్లో, పక్కన 2 అరటిపళ్ళు, చివరిగా చివర్లో తాను ఎక్కువగా ఇష్టపడ్డ విత్తనాలు తీసిన ఖర్జూర పళ్ళు, ఇంత తీరికలేని పనుల్లోనూ లక్ష్మి ప్రత్యేకంగా చేసిపెట్టిన సున్నుండలు కూడా ఉన్నాయి. ఆ పదార్థాల్లో అప్పుడప్పుడు నా చూపులు అటు వెళ్తున్నాయి. అమ్మ ఫోటోలోంచి నవ్వుతూ చూస్తోంది. మిత్రుల మాటల్లో మా అమ్మ ప్రస్తావన. 2 ఏళ్ల క్రితం వాళ్ళ అమ్మాయి పెళ్లికి పిలవటానికి మా ఇంటికి వచ్చినప్పటి సంఘటన గుర్తు చేసుకున్నాడు శేషు. అదే మొదటిసారి ఆమెను చూడటం. సత్యంగారు ఆమె గదిలోకి నన్ను మా ఆవిడని తీసుకెళ్లి పరిచయం చేస్తే చాలా ఆప్యాయంగా పలకరించారు. పెళ్లి విషయం చెప్తే, ఏది అల్లుడు ఫోటో చూపించు, మీ ఫోన్లో ఉంటాయిగా అని అడిగారు ఎంతో చనువుగా. ఆశ్చర్యపోయాను. ఎంగేజ్మెంట్ ఫోటో చూపిస్తే మంచి అందగాణ్ణి అల్లుడుగా కొట్టేశావు అని నవ్వి, ఈడు జోడు చూడు ముచ్చటగా ఉన్నారు అని మెచ్చుకున్నారు. నా చేతికున్న బ్రేస్లెట్ తడుముతూ, ఇలాంటిది అల్లుడికి చేయించే ఉంటావుగా అని అడిగారు నవ్వుతూ. సెలవు తీసుకుని రాబోతుంటే లక్ష్మిగారిని పిలిచి జాకెట్ గుడ్డ తెప్పించి మా ఆవిడ చేతిలో పెట్టి మా ఇద్దరికీ చెరో అరటిపండు ఇచ్చి ఇద్దరి తలలు ఆప్యాయంగా నిమిరి ఆశీర్వదించారు. మొదటి పరిచయంలోనే ఆమె చూపిన ఆత్మీయతకు తెలియకుండానే నా కళ్ళల్లో నీళ్లు. చాలా ఎమోషనల్ అయ్యి వంగి కాళ్లకు నమస్కారం పెట్టేశాను అన్న శేషు గొంతులో ఇప్పుడు కొంచెం తడి ధ్వనించింది. మా అమ్మగారు పచ్చిమిరపకాయ పచ్చడి చేసి పెట్టమని ఎన్నిసార్లు అడిగి చేయించుకున్నానో లెక్కలేదు అన్నాడు మరో మిత్రుడు రవికిషోర్ అమ్మ ఫోటో వంక చూస్తూ. ఫోటోలోంచి అమ్మ నవ్వుతూ చూస్తూనే ఉంది. మాట్లాడుతూ ఉండగానే భోజనాలకు పిలుపొచ్చింది. కబుర్లు చెప్పుకుంటూనే తింటున్నాం. మాటల్లో ఏదో రకంగా అమ్మ ప్రస్తావన వస్తూనే ఉంది. ఇదంతా అమ్మ నవ్వుతూ చూస్తూనే ఉంది ఫోటోలోంచి. 2 గంటలకల్లా భోజనాలు పూర్తి అయ్యాయి. అందరూ వెళ్ళగా అతి సమీప బంధువులు 10-12 మంది మిగిలారు. సాయంత్రం వరకు ఉండి లక్ష్మికి సద్దుల్లో సాయం చేసి కొంచెం పెందరాళ్లే భోజనాలు కూడా చేసి వెళ్లే అలవాటు ఇలాంటి సందర్భాల్లో. అందరూ కబుర్ల్లో పడ్డారు. వారం దాటి కనపడకపోతే అలిగేది అత్తయ్య. కనీసం ఫోన్లో అన్నా పలకరించాల్సిందే గుర్తు చేసుకున్నాడు మేనత్తని మా పెద్దబావ. లక్ష్మి పెద్దన్నయ్య. నేను మేనమామ కూతుర్నే చేసుకున్నాను. నువ్వు మా అమ్మవే అని అందరి పిల్లల కంటే ఒక బిస్కెట్ ఎక్కువ ఇచ్చేది ఎప్పుడు అంది సీత.
మా పెద్దబావ కూతురు. నాయనమ్మ పేరు పెట్టుకున్నాడు మా బావ తన కూతురికి. ఆ సీతమ్మే మా అమ్మమ్మ. వాళ్ళ కబుర్లు అలా సాగుతుండగానే బాగా అలసిపోయి ఉన్నానేమో, అలాగే దివాన్ మీద ఒత్తిగిలి నిద్రలోకి జారాను. అలా వెంటనే నిద్రపోగలిగే నా అదృష్టానికి పొగుడుతూ ఈర్ష్యపడేవాడు మా చిన్నబావ. దేనికైనా పెట్టి పుట్టాలరా అనేసేది మా అమ్మ. మగత నిద్రలో లీలగా మాటలు వినబడుతున్నాయి. ఆ మాటల్లో విసమత్తయ్య, విసమపిన్ని, విసమక్కయ్య, విశాలాక్షి ఇలా అమ్మ గురించిన కబుర్లు. వివరాలు తెలియకపోయినా అన్నీ అమ్మ మాటలే. పేరు విశాలాక్షి అయినా విస్సమ్మనే పిలిచేవారు ఎక్కువ మంది. నా కాళ్ల దగ్గర ఎవరో కూర్చున్నట్లున్నారు. వాళ్ళ చేయి తగిలింది నా కాళ్లకు చల్లగా. అమ్మ గుర్తొచ్చింది. రోజు నేను పడుకునే ముందు కాళ్లకు నూనె రాసేది. అలా చేయటం నాకు ఇష్టంగానే ఉండేది. కాస్త తక్కువ రాయవమ్మా, దుప్పట్ల నిండా నూనె పూసుకుపోతోంది అని విసుక్కునేది లక్ష్మి. చివర్లో చిక్కిపోయిన చేతులు, సన్నగా వణికే ఆ వేళ్లు చూసి వద్దమ్మా ఇక రాయొద్దు అని ఎంత చెప్పినా వినేది కాదు. చివరికి ఒకసారి గదించి చెప్పేసరికి దీనంగా ముఖం పెట్టి, సరేలే నూనె రాయను గాని కాలు జాపు, ఊరికే అలా రుద్ది పడుకుంటా అనేది బతిమాలుతూ. అమ్మ మరి కాసేపటికి నిద్రలేచాను. మళ్ళీ సాయంత్రం స్నాక్స్, కాఫీలు మధ్య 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 అమ్మ మాటలు. అమ్మ ఫోటోలోంచి నవ్వుతూ చూస్తూనే ఉంది. ఫోటోకి వేసిన దండ కాస్త జరిగి ముఖాన ఒక భాగం మూసేస్తున్నట్టుగా ఉంటే వెళ్ళి సర్దింది మా అమ్మాయి. సాయంత్రం 6 అయ్యేసరికి పెద్దగా పనులేమీ లేకపోవటంతో అందరం తీరిగ్గా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఏమైనా మేనత్తకి కోడలువయ్యి సుఖపడిపోయావు అన్నాడు మా పెద్దబావ చెల్లెలతో. నిజమేనని ఒప్పుకుంటూ అమ్మ చివరి రోజుల విశేషాలు ఏకరవ్వు పెట్టింది లక్ష్మి. మామయ్య పోయాక తనకి కొంచెం లేచి తిరగటం కష్టం అనిపించే స్థితికి వచ్చాక ఎక్కువ తన గదిలోనే ఉండేది. ఒంటరితనంతో ఇబ్బంది పడేది. తనకి కూడా తెలిసిన వాళ్ళు వచ్చి ముందు హాల్లో మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు గుర్తుపట్టేది. ఏ కొంచెం ఆలస్యం అయినా తనని పలకరించడానికి ఇంకా రావటం లేదని అలక మొదలయ్యేది. నెమ్మదిగా సంకేతాలు పంపేది. దగ్గటం, కుర్చీ శబ్దం వచ్చేలా జరపటం, ఇలా నాకర్థమై వాళ్ళకి చెప్పి లోపలికి పంపేదాన్ని. మరీ చిన్నపిల్లలా మారిపోయింది చివర్లో. నవ్వుతూ లక్ష్మినే చూస్తోంది ఫోటోలోని అమ్మ.
నిజంగా చివర్లో తన రూంలో తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టీవీతో సహా అన్ని సౌకర్యాలు ఉన్న ఒంటరితనం వల్ల చాలా బాధపడింది. పెద్దగా ఆరోగ్య సమస్యలు లేవు. అరగంట దాటితే తట్టుకోలేక ఏదో మిషాతో లక్ష్మిని పిలిచేది. వంటగదిలో పనిలోంచి హడావిడిగా వెళ్తే ఆ కర్టెన్ కాస్త సర్ది వెళ్ళు లాంటి చిన్న పనేదో చెప్పేది. ఇలా ఒకటికి 4 సార్లు జరిగేసరికి విసుక్కునేది లక్ష్మి. నాకు వయసొస్తోంది కదత్తయ్యా, మోకాళ్ళు నొప్పులని మీకు తెలుసు, ఇన్నిసార్లు పిలిస్తే ఎలా అని. ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా చూస్తుండిపోయేది అమ్మ. మళ్ళీ పిలవటం మామూలే. ఒకసారి మరీ విసుగొచ్చి లక్ష్మి అన్నమాట విని ఇద్దరి మీద జాలేసేది నాకు. ఇలాగే ఏడిపిస్తూ ఉండు, ఎప్పుడో నీ గొంతు పిసికి చంపేసి నేను ఊరేసుకుని చేస్తా అనేసింది ఆ రోజు. చూడరా అబ్బాయి ఎంత మాటందో, కావాలని అన్న కూతుర్ని కోడలుగా చేసుకుంది దాన్ని కష్టపెట్టడానికా అంది అక్కడే ఉన్న నాతో. నువ్వు కూడా తన కష్టం చూడవే అమ్మా, కాస్త సర్దుకుపోవాలిగా అని ఆమెకే నచ్చ చెప్పబోయాను. అప్పటి సందర్భాన్ని బట్టి నేను కూడా అలా అనేసరికి బిక్కమొహం పెట్టి మా ఇద్దరి వంక చూసింది అమ్మ. పాపం జాలేసిన లక్ష్మి అదేమంటే ఆ జాలి చూపొకటి అంటూ పక్కన కూర్చుని చేతిలో ఉన్న గిన్నెలోంచి తోలు వలిచి బదులుగా చేసిన సపోటా పండు అమ్మ నోటికందించింది. బాగా వయసు పెరిగిన పెద్దలున్న ఏ ఇంట్లో అయినా ఈ సమస్యలు తప్పవేమో. ఎవరి తప్పు లేకపోయినా అప్పుడప్పుడు విసుక్కున్నా చివరి వరకు ప్రేమగానే చూసిన కోడల వంకను నవ్వుకుంటూ ప్రేమగా చూసుకుంటోంది ఫోటోలోని అమ్మ. కొంచెం పెందరాళ్లే పొద్దుటి కూరలు, ఆ పూట చేసిన పప్పుచారుతో భోజనాలు ముగించాం. వెళ్ళబోతూ గుర్తు చేసుకున్నాడు మా బావ తన దినకార్యాల గురించి మా అమ్మ కోరుకున్న కోరికలు. 11 రోజుల వరకు ఆగద్దు, అందరూ ఇబ్బంది పడతారు, దుబారా చెయ్యొద్దు, సింపుల్గా చేసేయండి అనేదట. నెమ్మదిగా ఒక్కొక్కరే వెళ్తున్నారు. ఇలా అందరం చేరి కబుర్లు చెప్పుకున్న ప్రతిసారి ఆమెకి పండగలాగే ఉండేది. ఎంత ఆలస్యంగా బయలుదేరినా వెళ్దురుగాన్లే ఇంకాసేపు ఉండండ్రా అనేది. వెళ్ళబోతూ అమ్మని గుర్తు చేసుకుంది గీత, మా వదినగారి కోడలు. మా అమ్మాయి వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం చిన్న కుదుపు. వెళ్ళబోతూ ఒక్కసారి బావురుమంది మా అమ్మాయి. కారణం అడిగితే ఏమీ చెప్పలేదు. కాస్త ఆ దుఃఖం తగ్గి వెళ్ళబోతూ, ఎందుకోనమ్మా ఒకసారి నాయనమ్మ గుర్తుకొచ్చింది అని మాత్రం లక్ష్మితో అంది.
చివర్లో మా అబ్బాయి వాళ్ళు లేచారు వెళ్ళటానికి. వెళ్ళబోతూ వెళ్ళబోతూ మా 7 ఏళ్ల మనవడు వెనక్కొచ్చి అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టి వచ్చాడు. నువ్వు చెప్పావా దండం పెట్టుకుని రమ్మనమని మా కోడల్ని అడిగాడు మా అబ్బాయి. లేదండి, నేనేం చెప్పలేదు. నాకే ఆశ్చర్యం వేసింది. ఏమైనా మా అమ్మ వ్యక్తిత్వం అలాంటిది. She deserves all the respect అంది మా కోడలు మా అబ్బాయి నుంచి చూపులు అమ్మ ఫోటో వైపు తిప్పుతూ. అక్కడి నుంచి అమ్మ నవ్వుతూ చూస్తోంది. వీళ్ళు కూడా వెళ్ళాక మేమిద్దరమే హాల్లో మిగిలాం. నేను, లక్ష్మి. మాటలు లేవు. అలాగే ఎవరి ఆలోచనలో వాళ్ళం. కాసేపటికి లక్ష్మి అంది, మీరెళ్ళి స్నానం చేసేయండి, నేను ఒంటిల్లు సర్ది పొద్దుటికి కాఫీ డికాషన్ వేసి వస్తా అని. నేను వెళ్ళి స్నానం చేశాననిపించి బట్టలు మార్చుకుని నడుం వాల్చాను బెడ్రూంలో. పడుకున్న అమ్మ ఆలోచనలే. ఆమె దినం కార్డులో మా అబ్బాయి రాసిన వాక్యం గుర్తొచ్చింది. We are not grieving her death, we are celebrating her life. అంతటి సార్థక జీవితం ఆమెది. ప్రేమను పంచుతూ బతికింది. ప్రేమను పంచటం నేర్పింది. ఇవాళ కూడా అలాగే ఈ కార్యక్రమం కూడా వేడుకగానే జరిగింది. విషాద వీచికలు లేవు. అన్నీ ఆమె మంచి జ్ఞాపకాలే. ఒక చిన్న దుఃఖపు క్షణం మా అమ్మాయి ఎమోషనల్ అయినప్పుడు అంతే. ఇప్పుడు నా కళ్ళల్లో తడి. నవ్వుకు కన్నీళ్లేగా మరి. అలాగే కళ్ళు మూసుకుని పడుకున్నాను. కాసేపటికి లక్ష్మి కూడా పనులు ముగించుకుని స్నానం చేసి వచ్చి నా పక్కన పడుకుంది. నిద్రపోయారా అంది నేను కళ్ళు మూసుకుని ఉండటం చూసి. లేదు లక్ష్మి, ఊరికే అలా కళ్ళు మూసుకున్నానంతే అన్నాను కళ్ళు తెరుస్తూ. పడుకోండి, లేట్ అయిందిగా. వచ్చే ఆదివారం అనాథాశ్రమానికి వెళ్ళి మీరన్నట్టే వాళ్ళకి సాయం చేసి కాసేపు అక్కడే వాళ్ళతో గడిపి వాళ్ళతోనే కలిసి భోజనం చేసి వద్దాం. మళ్ళీ అమ్మకు సంబంధించిన మాటే లక్ష్మి అన్నాను. చెప్పండి అంది నా వైపు తిరుగుతూ. ఇవాళంతా అమ్మ మాటలే, అమ్మ జ్ఞాపకాలే. అమ్మ బతికొచ్చి మన మధ్య తిరిగినట్టే ఉంది. ప్రతి సంవత్సరం ఆమె వర్ధంతిని ఇలాగే బంధువుల మధ్య వేడుకగా జరుపుకుందాం. పూజలు మంత్రాలతో పనిలేదు. అమ్మను ఆ రోజు మళ్ళీ మన మధ్యకు పిలుచుకుందాం. ఒకవేళ పని ఒత్తిడిలో నేను మర్చిపోయినా నువ్వు కూడా తప్పకుండా గుర్తు చెయ్యి అంటున్న నా గొంతులో నాకు తెలియకుండానే చిన్న వణుకు. తప్పకుండానండి, అలాగే చేద్దాం అంటూ అమ్మలా నా తల నిమిరింది లక్ష్మి. కథ సమాప్తం.